హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇంకా మండే రోజు కాబట్టి శివదేవుని పూజ చేద్దాం అనుకుని చెప్పాను కదా అనుకున్నాను. కాకపోతే మారేడు పత్రి అయితే నాకు దొరకలేదు. అందుకనే ఉదయాన్నే లేచి ఇలా పూజ అది సింపుల్గా చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత టిఫిన్ ఇడ్లీ రుబ్బైతే నేను రుబ్బేసి ఉంచాను కదా, చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ చట్నీ ప్రిపేర్ చేసుకొని పిల్లలకి ఇడ్లీ పెట్టేస్తే నాకు ఒక పని అయిపోతుంది అని చెప్పేసి ఇడ్లీ అయితే పెడుతున్నాను. ఇడ్లీ రుబ్బు రుబ్బామనుకోండి దగ్గర దగ్గర నాకు నాలుగైదు రోజులు టిఫిన్ ఏతనే ఉండదు. చక్కగా అటు ఊతం ఇటు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి ఏదో ఒకటి చేసేస్తాను అనమాట. ఇంకా ఉదయాన్నే లేచి స్టవ్ అది నీట్గా క్లీన్ చేసేసి కాస్త టీ పెట్టుకొని తాగి అప్పుడు స్నానం చేసి పూజ అయితే చేసుకున్నాను. నాకు మార్నింగ్ లేచి స్టవ్ క్లీన్ చేసి టీ పెట్టుకొని తాగేసి ఆ తర్వాత ఏదైనా టీ మార్నింగ్ అది పడకపోతే మాత్రం నాకు కొంచెం ఏదో తెలియనిగా ఉంటుంది. మొన్న అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అలాగే పాలు నైట్ ఇరిగిపోయాయి చూసుకోలేదు. ఆ రోజు టీ నేను తాగలేదన్నమాట మార్నింగ్ వెళ్ళేటప్పుడు. ఇంకా దారిలో విపరీతమైన తలనొప్పి అండి, లేచి నుంచి తలనొప్పి. నాకు అదేంటో మాయరోగం నాకు తెలియదండి. స్టేషన్లో ట్రైన్లో టీ తాగాలంటే నాకు చాలా చిరాకు, నాకు నచ్చదు. ఎంత ఇదైనా కూడా నాకు అది ఏంటో ఆ టీ అయితే నాకు నచ్చదు. అందుకే నేనైతే ఎప్పుడు తీసుకోను. కాకపోతే అది ఆ ఫీలింగ్ అలా ఉండిపోవడం వల్ల తలనొప్పి వస్తుందేమో నాకైతే తెలియదు. కానీ కానీ ఉదయాన్నే టీ దొరక లేకపోవడం చాలా ఇబ్బంది అయితే అనిపించింది. ఆ రోజు టీవీలో నాకు తెలిసి వచ్చింది నిజంగానే. పోనీ సరే అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా పన్నెండు అయినా తాగేద్దాం టీ అని చెప్పేసి అనుకున్నాను. తీరా వెళ్ళేసరికి రెండున్నర అయిపోయింది. అందుకని చెప్పేసి మార్నింగ్ లేచి పూజ చేసినా ఏం చేసినా ఫస్ట్ అయితే మాత్రం నేను టీ అయితే తీసేసుకుంటానండి. టీ తాగకపోతే ఉదయాన్నే టీ తాగకపోతే నాకు సెట్. ఆ టీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఏది తేడా అయినా కూడా అదేమో నాకైతే కొంచెం హెడేక్ అలా ఉండిపోతుంది. ఇంకా ఈరోజు ఇంకా మా ఇంటికి ఒక చిన్న బుల్లి గెస్ట్ కూడా వచ్చాడండి. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే Flipkart లో ఇలా కూడా వాడుకోవచ్చని ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను.
ఇప్పుడైతే ఒక చిన్న విషయం మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. ఆల్రెడీ షార్ట్ లో అప్లోడ్ చేసేసాను, కాకపోతే వన్ మినిట్ లో అదంతా చెప్పలేను. మాకు పెళ్ళిళ్ళలో ఏంటంటే మేనమామలు అయిన వాళ్ళకి దుప్పట్లు ఇస్తారు, అదొక సాంప్రదాయం అన్నమాట. కాకపోతే ఇప్పుడు అందరు కూడా మేనమామలు అంటే మా హస్బెండ్ మా వాళ్ళ తరపు చుట్టాల పెళ్లి. కాకపోతే నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చాను, పండగల కాటికి వెళ్ళలేదు. అంటే పండగ నుంచి వచ్చానంటే పెళ్లి కాటికి మేము వెళ్ళలేదు. కాకపోతే వాళ్ళు మా కోసం అయితే మేనమామ దుప్పట్లు అయితే పంపించారు. నాకు ఇందులో మేనమామ దుప్పట్లు పంపించడంలో స్పెషల్ ఏంటి సంధ్య నువ్వు వీడియో చేస్తున్నావు అంటే చిన్న స్పెషల్ అయితే ఉంది, అది కూడా మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ ఏంటంటే Flipkart లో చాలా మంది ఆర్డర్స్ పెట్టుకుంటారు. ఆర్డర్స్ ఎలా పెట్టుకుంటారు, ఒక పదో పదిహేనో ఎలా పెట్టుకుంటారో ఏమో అంతగా నాకు క్లారిటీగా తెలియదు, కానీ ఆర్డర్స్ పెట్టి తీసుకుంటారు నాకు తెలుసు. మేనమామ దుప్పట్లు ఏంటంటే వాళ్ళు Flipkart లో అన్ని దుప్పట్లు ఆర్డర్ పెట్టారని నాకు ఇప్పుడే తెలిసింది, ఎందుకంటే చాలా పెద్ద బ్యాచ్ అది. వాళ్ళు ఏం చేస్తారంటే మా బావగారు పెళ్లికి వెళ్ళారనమాట. మా రెండో బావగారు పెళ్లికి వెళ్ళి మాకు మార్నింగ్ వచ్చి మాకు ఈ దుప్పట్లు అనేది ఇచ్చారు. ఏంటి బావగారు అని అడిగితే మేనమామ దుప్పట్లు అన్నారు. ఓహో దుప్పట్లు అంటే క్యాజువల్ గా ఉంటాయని చెప్పి నేను ఎంతసేపు తీయలేదు ఇది. సరే పోనీ ఏదో ఉంది బాక్స్ ఏదో ఉందని చెప్పేసి నేను తీసినప్పుడు బెస్ట్ దుప్పట్లే కదా అనేసి ఎలా ఉన్నాయో చూద్దామని నేను ఓపెన్ చేశాను. తీరా ఓపెన్ చేసి చూసేసరికి ఫ్లిప్కార్ట్ అనమాట. Flipkart లో దుప్పట్లు ఏంటని చెప్పేసి చూసేసరికి అంటే పెళ్ళిళ్ళ కాటికి మనం ఎక్కువగా ఏంటంటే హోల్సేల్ షాపులకు కానీ బల్క్ గా ఎక్కడైతే ఆర్డర్ ఇస్తారో అక్కడే తెచ్చుకుంటాం. అందుకని చెప్పేసి అలా అనుకున్నాను, దుప్పట్లు ఇచ్చారని చెప్పేసి. తీరా కవర్ చేసి ఓపెన్ చేసి చూసేసరికి Flipkart లో వీళ్ళు మేనమామ దుప్పట్లు అయితే ఆర్డర్ పెట్టారనమాట. కొత్తగా అంటే ఎన్నేసి పెడతారో నాకు Flipkart లో మేనమామ దుప్పట్లు పెళ్లికి కావాల్సినవి అంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కొనుక్కుంటారు, అది కామనే. లేదా చిన్న చిన్న హెల్దీ ఫంక్షన్ కాటికి కొనుక్కుంటారు. మేనమామ దుప్పట్లు ఇలా Flipkart లో కొన్న ఇదే ఫస్ట్ టైం. అంటే మా అత్తగారు వాళ్ళతో చాలా పెద్ద బ్యాచ్ అన్నమాట, అందుకని చెప్పేసి ఇలా ఇచ్చారు. కానీ ఇంకొక మంచి విషయం కూడా ఇందులో ఉందిలేండి. ఎందుకంటే ఇప్పుడు దుప్పట్లు అనేది ఎవరు అంతగా వాడట్లేదు, సమ్మర్ కాబట్టి. దానికి తోడు మాకు అసలే వేడిగా ఉంటది, ఎప్పుడు వేడిగా ఉంటది. ఎంతో వర్షం పడితే చలేస్తది, లేదా బాగా చలికాలం అయితే అది అంతగా యూజ్ అవ్వవు. మా అమ్మాలు ఇచ్చినవి అలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఏసీ వేస్తే ఎక్కువగా ఏసీ వేస్తే వాడతాం, లేదంటే అలాగే ఉంటాయి. కానీ వీళ్ళు మంచి పని చేశారులేండి, రెండు బెడ్షీట్లు అయితే ఇచ్చారు. ఈ రెండు ఎవరికేదో నాకైతే తెలీదు, కాకపోతే నాకు ఇది నచ్చింది అనమాట. ఇది మా పెదబావ గారికో మాకో నాకైతే తెలీదు, కానీ నాకు ఇది బాగా నచ్చింది. కాకపోతే నేను అంటే ఫస్ట్ నువ్వు ఎంచుకున్నావు అని చెప్పేసి అనుకోవద్దు, నేనేం తీసుకున్నా వాళ్ళు ఏమనుకోరు అనమాట, నా చాయిస్ కి వదిలేస్తారు. మా అక్క మా బావగారు ఎవరు అవ్వచ్చు. అంటే నాకు ఒక ఐటెం చూపించారు అనుకోండి, ఫస్ట్ నీకు నచ్చింది నువ్వు తీసుకో సంధ్య అంటారు. ముందు నుంచి వాళ్ళకి మా మాకున్న అండర్స్టాండింగ్ అనమాట ఏది కూడా. అందుకని చెప్పేసి ఇంకా మా మా ఒకవేళ మా బావగారాలది అనుకోండి దానికి ఇచ్చేస్తాను, నాకు ఈ కలర్ అంతగా నచ్చలేదు, కాకపోతే ఇది బాగా నచ్చింది నాకు. ఇది చూడడానికి కూడా చాలా బాగుంది, అఫీషియల్ గా ఉంది. ఈ బెడ్షీట్ కాన్సెప్ట్ అనేది నచ్చింది. దానికి తోడు ఏంటంటే Flipkart లో మరీగా అనిపించి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ బెడ్షీట్ ఎలా ఉందో చెప్పండి, నాకైతే కామెంట్ చేయండి. ఇదేంటంటే ఇంకా ఒకవేళ మా బావగారులకి అయితే కనుక ఇది వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి, లేదు మాకు రెండు మాకే ఇచ్చారంటే బంపర్ ఆఫర్ కింద తీసుకుంటాను. ఇంకోండి ఇది ఇది ఎలా ఉందో చూద్దాం ఆగండి. కాకపోతే ఈ కలర్ నాకు అంతగా నచ్చదు అనమాట, అందుకని చెప్పేసి తీసుకోలేదు. అయినా మా మా అక్క నాకు పెద్దగా ఏమి అబ్జెక్షన్ పెట్టదు కాబట్టి నేనైతే తీసేసుకున్నాను అనమాట. చూడండి ఇలా ఉంది ఇది. కానీ ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ప్రెసెంట్ అయితే నాకు మాత్రం కిందదే నచ్చింది, అదే తీసుకున్నాను. Flipkart మీరు కూడా ఈ విధంగా వాడుకోండి, ఇందులో బెనిఫిట్స్ ఏముంటే నాకైతే తెలియదు, కానీ చాలా చాలా బాగుంది ఈ ఐడియా అనేది. Flipkart లో ఆర్డర్ పెట్టి ఇది మా బావగారు మా రెండో బావగారి ఇంటికి డైరెక్ట్ గా ఆర్డర్ వచ్చిందో తెలియదు, ఇతను పెళ్లికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇచ్చారో తెలియదు. అంటే మామూలు దుప్పట్లని నేను పెద్దగా అతనికి అడగలేదు, ఇలాగా దుప్పట్లు అంటే ఏంటంటే దుప్పట్లు అంటే సరే అలా ఉంచేయండి తీసుకున్నాను ఉంచేసాను. మనకి వెళ్ళిపోయిన తర్వాత ఒక ఆత్రం అనేది ఉంటది కదా, వాళ్ళు ఏమి ఇచ్చారో చూడాలని చెప్పేసి ఆత్రంతో తీసి చూసాను. నాకు ఇది బాగా నచ్చింది. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ఇప్పుడైతే ఒక చిన్న విషయం మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. ఆల్రెడీ షార్ట్ లో అప్లోడ్ చేసేసాను, కాకపోతే వన్ మినిట్ లో అదంతా చెప్పలేను. మాకు పెళ్ళిళ్ళలో ఏంటంటే మేనమామలు అయిన వాళ్ళకి దుప్పట్లు ఇస్తారు, అదొక సాంప్రదాయం అన్నమాట.
కాకపోతే ఇప్పుడు అందరు కూడా మేనమామలు అంటే మా హస్బెండ్ మా వాళ్ళ తరపు చుట్టాల పెళ్లి. కాకపోతే నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చాను, పండగల కాటికి వెళ్ళలేదు. అంటే పండగ నుంచి వచ్చానంటే పెళ్లి కాటికి మేము వెళ్ళలేదు. కాకపోతే వాళ్ళు మా కోసం అయితే మేనమామ దుప్పట్లు అయితే పంపించారు. నాకు ఇందులో మేనమామ దుప్పట్లు పంపించడంలో స్పెషల్ ఏంటి సంధ్య నువ్వు వీడియో చేస్తున్నావు అంటే చిన్న స్పెషల్ అయితే ఉంది, అది కూడా మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ ఏంటంటే Flipkart లో చాలా మంది ఆర్డర్స్ పెట్టుకుంటారు. ఆర్డర్స్ ఎలా పెట్టుకుంటారు, ఒక పదో పదిహేనో ఎలా పెట్టుకుంటారో ఏమో అంతగా నాకు క్లారిటీగా తెలియదు, కానీ ఆర్డర్స్ పెట్టి తీసుకుంటారు నాకు తెలుసు. మేనమామ దుప్పట్లు ఏంటంటే వాళ్ళు Flipkart లో అన్ని దుప్పట్లు ఆర్డర్ పెట్టారని నాకు ఇప్పుడే తెలిసింది, ఎందుకంటే చాలా పెద్ద బ్యాచ్ అది. వాళ్ళు ఏం చేస్తారంటే మా బావగారు పెళ్లికి వెళ్ళారనమాట. మా రెండో బావగారు పెళ్లికి వెళ్ళి మాకు మార్నింగ్ వచ్చి మాకు ఈ దుప్పట్లు అనేది ఇచ్చారు. ఏంటి బావగారు అని అడిగితే మేనమామ దుప్పట్లు అన్నారు. ఓహో దుప్పట్లు అంటే క్యాజువల్ గా ఉంటాయని చెప్పి నేను ఎంతసేపు తీయలేదు ఇది. సరే పోనీ ఏదో ఉంది బాక్స్ ఏదో ఉందని చెప్పేసి నేను తీసినప్పుడు ఈ బెస్ట్ దుప్పట్లే కదా అనేసి ఎలా ఉన్నాయో చూద్దామని నేను ఓపెన్ చేశాను. తీరా ఓపెన్ చేసి చూసేసరికి Flipkart అనమాట. Flipkart లో దుప్పట్లు ఏంటని చెప్పేసి చూసేసరికి అంటే పెళ్లిళ్ళ కాటికి మనం ఎక్కువగా ఏంటంటే హోల్సేల్ షాపులకు కానీ బల్క్ గా ఎక్కడైతే ఆర్డర్ ఇస్తారో అక్కడే తెచ్చుకుంటాం. అందుకని చెప్పేసి అలా అనుకున్నాను దుప్పట్లు ఇచ్చారని చెప్పేసి. తీరా కవర్ తీసి ఓపెన్ చేసి చూసేసరికి Flipkart లో వీళ్ళు మేనమామ దుప్పట్లు అయితే ఆర్డర్ పెట్టారనమాట. కొత్తగా అంటే ఎన్ని వేసి పెడతారో నాకు Flipkart లో మేనమామ దుప్పట్లు పెళ్లికి కావాల్సినవి అంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కొనుక్కుంటారు, అది కామనే, లేదా చిన్న చిన్న హెల్దీ ఫంక్షన్ కాటికి కొనుక్కుంటారు. మేనమామ దుప్పట్లు ఇలా Flipkart లో కొన్న ఇదే ఫస్ట్ టైము. అంటే మా అత్తగారు వాళ్ళ సైడ్ చాలా పెద్ద బ్యాచ్ అనమాట, అందుకని చెప్పేసి ఇలా ఇచ్చారు. కానీ ఇంకొక మంచి విషయం కూడా ఇందులో ఉందిలేండి. ఎందుకంటే ఇప్పుడు దుప్పట్లు అనేది ఎవరు అంతగా వాడట్లేదు, సమ్మర్ కాబట్టి. దానికి తోడు మాకు అసలే వేడిగా ఉంటది, ఎప్పుడు వేడిగా ఉంటది. ఎంతో వర్షం పడితే చలేస్తది, లేదా బాగా చలికాలం అయితే అది అంతగా యూజ్ అవ్వవు. మా అమ్మాలు ఇచ్చినవి అలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఏసీ వేస్తే ఎక్కువగా ఏసీ వేస్తే వాడతాం, లేదంటే అలాగే ఉంటాయి. కానీ వీళ్ళు మంచి పని చేశారులేండి, రెండు బెడ్షీట్లు అయితే ఇచ్చారు. ఈ రెండు ఎవరికేదో నాకైతే తెలీదు, కాకపోతే నాకు ఇది నచ్చింది అనమాట. ఇది మా పెద్ద బావ గారికో మాకో నాకైతే తెలీదు, కానీ నాకు ఇది బాగా నచ్చింది. కాకపోతే నేను అంటే ఫస్ట్ నువ్వు ఎంచుకున్నావు అని చెప్పేసి అనుకోవద్దు, నేనేం తీసుకున్నా వాళ్ళు ఏమనుకోరు అనమాట, నా చాయిస్ కి వదిలేస్తారు. మా అక్క మా బావగారు ఎవరు అవ్వచ్చు. అంటే నాకు ఒక ఐటెం చూపించారు అనుకోండి, ఫస్ట్ నీకు నచ్చింది నువ్వు తీసుకో సంధ్య అంటారు. ముందు నుంచి వాళ్ళకి మా మాకున్న అండర్స్టాండింగ్ అనమాట ఏది కూడా. అందుకని చెప్పేసి ఇంకా మా మా ఒకవేళ మా బావగారు అనుకోండి దానికి ఇచ్చేస్తాను, నాకు ఈ కలర్ అంతగా నచ్చలేదు, కాకపోతే ఇది బాగా నచ్చింది నాకు. ఇది చూడడానికి కూడా చాలా బాగుంది, అఫీషియల్ గా ఉంది. ఈ బెడ్షీట్ కాన్సెప్ట్ అనేది నచ్చింది. దానికి తోడు ఏంటంటే Flipkart లో మరీగా అనిపించి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ బెడ్షీట్ ఎలా ఉందో చెప్పండి, నాకైతే కామెంట్ చేయండి. ఇదేంటంటే ఇంకా ఒకవేళ మా బావగారులకి అయితే కనుక ఇది వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి, లేదు మాకు రెండు మాకే ఇచ్చారంటే బంపర్ ఆఫర్ కింద తీసుకుంటాను.
ఇంకోండి, ఇది ఇది ఎలా ఉందో చూద్దాం ఆగండి. కాకపోతే ఈ కలర్ నాకు అంతగా నచ్చదు అన్నమాట, అందుకని చెప్పి తీసుకోలేదు. అయినా మా మా అక్క నాకు పెద్దగా ఏమి అబ్జెక్షన్ పెట్టదు కాబట్టి నేనైతే తీసేసుకున్నాను అనమాట. చూడండి ఇలా ఉంది ఇది. కానీ ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ప్రెసెంట్ అయితే నాకు మాత్రం కిందదే నచ్చింది, అదే తీసుకున్నాను. Flipkart మీరు కూడా ఈ విధంగా వాడుకోండి, ఇందులో బెనిఫిట్స్ ఏముంటే నాకైతే తెలియదు కానీ చాలా చాలా బాగుంది ఈ ఐడియా అనేది. Flipkart లో ఆర్డర్ పెట్టి, ఇది మా బావగారు, మా రెండో బావగారి ఇంటికి డైరెక్ట్ గా ఆర్డర్ వచ్చిందో తెలియదు, ఇతను పెళ్లికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇచ్చారో తెలియదు. అంటే మామూలు దుప్పట్లని నేను పెద్దగా అతనికి అడగలేదు, ఇలాగా దుప్పట్లు అంటే ఏంటంటే దుప్పట్లు అంటే సరే ఉంచేయండి తీసుకున్నాను, ఉంచేసాను. మనకి వెళ్ళిపోయిన తర్వాత ఒక ఆత్రం అనేది ఉంటది కదా, వాళ్ళు ఏమి ఇచ్చారో చూడాలని చెప్పేసి ఆత్రంతో తీసి చూసాను. నాకు ఇది బాగా నచ్చింది. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.
ఇంకా వీడైతే బుల్లి గెస్ట్ అయితే వచ్చాడనమాట. ఆ బుల్లి గెస్ట్తో మా పిల్లలిద్దరు ఆడుకుంటున్నారు. ఇది మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి. ఇంకా వీడి ఆటలు మామూలుగా లేవండి. వాడికి సెవెన్ మంత్సే సెవెన్ మంత్స్ అయినా చక్కగా వాళ్ళ అమ్మని నాన్న వదిలేసి మా దగ్గర అయితే ఉండిపోయాడు. ఫస్ట్ నాకు మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొంచెం నోటౌట్ కొట్టింది. ఎందుకంటే ఎప్పుడు అంత చంటి పిల్లడు ఎవరి దగ్గర ఉండడు కదా, ఉంటాడో ఉండడో అని చెప్పేసి సరే దగ్గరే కదా అంటే నడకకి దూరం బండికి దగ్గర అలా ఉంటుంది, బండి మీద వెళ్తే దగ్గర, సరే ఒక లేడీస్తే తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పేసి నేను ఉంచాను. వాళ్ళ మమ్మీ ఎంత కిట్ ఇచ్చిందిలేండి వాడి ఫుడ్ అంత పాలు అన్నీ. ఫస్ట్ అప్పుడే పడుకొని లేచాడంటే కొంచెం యాక్టివ్గా తక్కువ ఉన్నాడు, కానీ సరే ఉంచుదాం అనుకున్నాను. కానీ అస్సలు ఏడవలేదండి, చాలా చాలా ఇదిగా ఉండిపోయాడు. జస్ట్ ఆకలి వేసేటప్పుడు మనం తెలుసుకొని పాలు ఇచ్చేస్తే చాలు ఆడుకున్నాడు అనమాట. మా వాళ్ళకి కూడా ఈ సమ్మర్ హాలిడేస్లో ఇంకా దగ్గరకు వచ్చింది కొద్ది విసుగు వస్తుంది కదా, ఎక్కువ రోజులు ఇంట్లో ఉంటూ ఉంటూ వీడు ఇంకా రావడం వాళ్ళకి బాగా టైంపాస్ అయితే అయ్యింది. వీడు చూడండి బ్యాట్ అంత పొడుగు లేడు, బ్యాట్ని ఎత్తుదామని చూస్తున్నాడు. ఇంకా మా వాడితో అలా చక్కగా ఆడాడు. ఎందుకంటే మా వాడిని ఎటు వెళ్తే అటే చూస్తున్నాడు అనమాట. గొర్రె ఎందుకంటే మా వాడిదే రఫ్గా ఆడతాడు. ఆడిన ఆడు బయటికి వెళ్తే బయటకు చూడడం, ఎటు వెళ్తే అటే చూసి చక్కగా వాడితో అయితే ఆడుకున్నాడు. ఇదంతా అవుతూ నేను ఈలోపు ఇంకా పూజ అది అయిపోయింది, దీపం అన్నీ అయిపోయాయి కాబట్టి నేను ఏం చేస్తానంటే ఇంకా ఇలా దీపం అయిపోయింది, పిల్లలు టిఫిన్ ఇచ్చాను. వాడు తమ్ముడు ఫోన్ చేసి అక్క తీసుకొస్తానంటే సరే తీసుకురా అని చెప్పాను. ఇంకా తీసుకొచ్చిన తర్వాత వాడితో నేను వాడితో ఆడిపించుకుంటూ నేను అలాగా వంట అయితే ప్రిపేర్ చేశానండి. వంట పెద్దగా ఏం చేయలేదు ఈరోజు, ఆనపకాయ సాంబార్ చేసి పొటాటో ఫ్రై అయితే చేశాను. ఇంకా ఏంటి ఇక్కడ అంటే మా వాడు చిప్స్ ఏదో తింటే వాడు వెనక వెళ్తున్నాడు అనమాట, అది కావాలి అని చెప్పేసి. ఇంకా ఆడు ఎక్కుతుంటే నేను కూడా కొంచెంసేపు వీడియో అయితే తీసాను, అది కాబట్టి షార్ట్లో తీసాను, అది కూడా మీకు అప్లోడ్ చేస్తాను చూడండి. అయితే ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత రెగ్యులర్గా నా డ్యూటీ మధ్యాహ్నం వన్ థర్టీకి ఇలా పడుకుని పోయాడు. కొంచెం ఫుడ్ అది పెట్టేస్తే వన్ థర్టీకి ఇలా పడుకొని చక్కగా పడుకున్నాడు, అస్సలు లేవలేదు. ఇంకా మా అమ్మాయి అయితే అంటుంది, అమ్మ ఈడు అంత మత్తుగా పడుకున్నాడేటమ్మా, నిద్రలో కూడా టాయిలెట్కి వెళ్ళేసి చిన్నపిల్లలు అలాగే వెళ్తారు కదా, మా వాళ్ళు ఫస్ట్ చూడడం కాబట్టి తెలియట్లేదు. ఇంకా డైపర్ అదేం వేయలేదండి, అంత ఎక్కువగా మనం డైపర్లు మనం వాడకూడదు, వీలైనంత వరకు మామూలుగా ఉండాలి. అయితే వాడు ఇది చేశాడని చెప్పి అంటున్నారు. అంటే మా పిల్లలు చిన్న అంటే వాళ్ళకి బాగా పెద్ద అయిన తర్వాత పిల్లల్ని ఇదే కదా చూడడం, అందుకు వాళ్ళు ఏంటంటే అమ్మ నిద్దట్లో ఎంత ఘోరంగా పోసేస్తున్నాడు ఏంటని అడుగుతున్నారు వాళ్ళు. ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేశాను, వాడు పడుకున్న తర్వాత అన్నం పెట్టేసి నా మిషన్ పని అయితే నేను తీసుకున్నానండి. ఏదన్నా మన డ్యూటీ మనం ఫాలో అయ్యి, ఈ డ్రెస్ ఏ ముహూర్తాన్ని తీసానో బాబు తీసానో తెలియదండి, మిషన్ ఫాస్ట్గా అవ్వట్లేదు, మిషన్ అయితే ఏదో ఒకటి ప్రాబ్లం వస్తూనే ఉంది. ఇప్పటికి ఒక ప్యాంట్ కూడా కుట్టడం అవ్వలేదు. నాకు ఈ క్లాత్ కూడా అంత కంఫర్టబుల్గా లేదు కుట్టడానికి. మనం కంఫర్ట్గా ఉన్నా లేకపోయినా మన వృత్తి మనం చేయాలి కాబట్టి నేనైతే కొంచెం నిన్న మిషన్కి మధ్యాహ్నం నుంచి బాగా క్లీన్ చేశాను. ఎందుకంటే అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను కదా, ఆ తర్వాత మిషన్ బాగా పా ధూళి పట్టేస్తుంది కదా ఇంట్లో. అసలే మా మా ఆయన గారు ఉన్నారంటే అసలు ఇంట్లో ఏమీ క్లీన్ చేయరు అంతే. మళ్ళీ అన్నీ నీట్గా దులిపి అంటే పెయింటింగ్ బ్రష్తో నీట్గా క్లీన్ చేసేసి ఫుల్ ఆయిలింగ్ చేశాను. ఆయిలింగ్ చేసేసిన తర్వాత రేపు మిషన్ తీద్దామని ఫుల్ ఆయిలింగ్ చేసేసి నైట్ అంతా అలా ఉంచాను అనమాట. మొత్తం మోటార్కి అంటే మోటార్కి వేయలేదులేండి, కింద అంతా ఆయిలింగ్ చేసి అలా పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి కొంచెం బట్టలా ఉంటే కొంచెం తడిపి ఆరబెట్టేశాను. వాషింగ్ మిషన్ వేయలేదు, నేను డైరెక్ట్గా తడిపేస్తాను ఇప్పుడు. ఇంకో విషయం, స్టార్టింగ్ మీకు చెప్పాను కదా Flipkart ఇలా వాడచ్చు అంటే వేరే విధంగా ఎవరు ఏమనుకోవద్దండి, జస్ట్ ఇలా అంటే ఇలా పెళ్ళిళ్ళకి కూడా Flipkart order పెడతారా అని చెప్పేసి నాకు చిన్న మీతో షేర్ చేసుకుంటే బాగుండు. వాళ్ళ ఐడియా కూడా బాగుంది, మేనమామ దుప్పట్ల బదులు బెడ్షీట్లు ఇచ్చారు, బెడ్షీట్లు యూజ్ అవుతాయి అని చెప్పేసి. మనం ఎన్ని కొనుక్కున్నా కానీ ఎదుటో లేదని గిఫ్ట్ ఇచ్చారంటే దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. మనం వేలు పెట్టుకున్నా, పది రూపాయలు పెట్టుకున్నా, వంద పెట్టుకున్నా మనకు అంత నచ్చదు. ఇది ఎదుటివాడు పది రూపాయలు ఇచ్చినా యాభై రూపాయలు ఇచ్చినా అదేంటో అదంతా చాలా స్పెషల్గా మనమైతే ఫీల్ అవుతాం అనమాట. ఆ ఎగ్జైట్మెంట్లో నేను కూడా ఉన్నాను. అందుకే మీకు ఎవరికైనా అంటే Flipkart ఇలాగ బల్క్గా కూడా ఇంట్లో ఆర్డర్ ఇవ్వచ్చు అనేసి నాకు అంటే ఏంటంటే బట్టలు అవన్నీ పెట్టేది కామన్, పెళ్ళిళ్ళకి ఇలా రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇలా ఇస్తారని ఇస్తారా అని డౌట్తో మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ ఇదేనండి, పెద్దగా ఏం లేదు, రెసిపీస్ ఏం ట్రై చేయట్లేదు. ఒక బ్రదర్ అయితే ఆల్రెడీ నాకు కామెంట్ చేశారు, అక్క మీ కుకింగ్ వేరియన్స్ బాగుంటుంది అని చెప్పేసి. కాకపోతే చేద్దాం అనుకుంటున్నానండి, వేడికి అస్సలు ఉండలేక వంటగది వై అంటే ఎంత బేగ వంట చేసి బయటకు వచ్చేద్దాం అన్నట్టు ఉంది. అందుకని చెప్పేసి నేను రెసిపీస్ ఏం ట్రై చేయట్లేదు, కొంచెం ట్రై చేస్తానండి. నేను అమ్మాళ్ళ ఇంటి నుంచి వచ్చిన తర్వాత కొంచెం ఇంట్లో అన్నీ క్లియర్ చేసుకొని అన్నీ ఉంటాయి కదా, నాకు కూడా మిషన్ పని అదంతా వదిలేసి వెళ్ళాను. ఆ ప్రెజర్లో కూడా నేనేం రెసిపీస్ ఏం ట్రై చేయట్లేదు, కంపల్సరీగా ట్రై చేస్తాను. ఈ ఫుల్ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.